భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలా పని ఒత్తిడిలో ఉండి కూడా ఒక చిన్న వీడియో, చాలా సంతోషకరమైనటువంటి ఒక విషయం పంచుకోవడానికి మీకు ఈ వీడియో. చూసారా? మరి ఇదివరకటి మా ఇప్పుడు 2022లో ఇదే దూడ వాళ్ళ అమ్మని వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట, నిండు ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు. సరే, దాన్ని దూడనే మళ్ళీ ఇప్పుడు వాళ్ళని అప్పుడే చెప్పెట్టి పెట్టాడు మా బాబు, కొత్తగా మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాడనమాట. ఆమెను మేము ఇవాళ ప్రసన్నం చేసుకోవడం, పేరు పెట్టడం చేశాము. మీరు కూడా చూడండి. బంగారు తల్లికి ఏం పెడదాం చెప్పు చిన్ను? పేరేం పెడదాం? గోదా అని పెడదామా? చిన్న చెప్పు, గోదా అని పెడదామా? పేరు బాగుందా? గోదా.
ప్రస్తుతానికి బాగానే ఉంది గోదావరి అని.
గోదా బాగుందా? నేను ఇటు చూడు, నెల రోజులు గోదామ్మవారి పూజ చేసి వచ్చా కదా, ఇటు చూడు, గోదా వ్రతం చేసి వచ్చా కదా, అందుకని మనకి గోదమ్మ వచ్చిందనమాట. గోదా గోదా అంటే ఓ చక్కటి పూమాలిక అని అర్థం.
అదేం చేస్తుంది? ఏందో వంగుతాను, వంగి గుద్దునట్టు.
తింటూ ఉంది, ఏం చేయటంలా. అది కొత్త అయిపోయి, కొత్త అయింది కదా, పొడుస్తుందేమోనని అలా రెండు తాళ్ళతో కట్టేశారనమాట. కిందికనండి, పైనుంచి కిందికి అంటూ ఉంటే ఏం అనకుండా ఉండిద్ది అనమాట.
తోక నొక్కొద్దు, తోక నొక్కొద్దు.
అది
ఇక్కడే ఉంచుకునేది ఏముంది?
గోదా బంగారు అను చిను పిలు, ఒకసారి పిలు.
గోదా
పిలు, మళ్ళీ మళ్ళీ పిలిస్తే పలుకుతుంది.
గోదా
గోదా గోదా తల్లి. ఏ బాగుంది కదా, గోవు తల్లి గోదా తల్లి పేర్లు.
ఏ ఒత్త గోదా చాలు.
ఉత్త గోదా చాలా.
గోవు పూజ వచ్చి చెప్పొచ్చు గోవు
ఆ బాత్రూమ్కి వచ్చారు, జాగ్రత్త.
ఏ గోదా తల్లి ఇటు చూడు.
ఇటు ఇటు.
ఇప్పుడు ఈరోజు ఆవు దగ్గరకు వచ్చాం. చక్కగా పేరు పెట్టి వచ్చాం. దానికి మేత వేసి పాయసం, పులిహోర, హర్సలు, గారెలు పెట్టేసి వచ్చాం. ఆ ఆవు వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి, ఇది
అమ్మ వాళ్ళ కూతురు.
అమ్మ వాళ్ళ కూతురు. ఇప్పుడు అది చూస్తున్నారుగా, తింటాం అట్లా కొమ్మే లాగొచ్చు, అది గుద్దుతా లాగా ఉంటుంది. కానీ అది జస్ట్ అది గీకమని అంటుంది అట్లా. ఇప్పుడు ఇంకో తాతమ్మ గోదాకి గడ్డేస్తున్నప్పుడు అయితే తింటుంది. సో ఇప్పుడు నేను కూడా ఒక గడ్డి వేద్దామని వేసేసా. అంటే అంత దగ్గరగానే దగ్గరే పడిందిలే, అంటే వదిలేండి. అది ఇప్పుడు తింటూ ఉంటే మేము ఇంకా మెదలకుండా వచ్చేసాం.